ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
ఢిల్లీలో ప్రమాద గంటికలు మోగుతున్నాయి. భారీ వర్షాలకు తాజ్మహల్ను యమునా నది తాకింది. ఈ తరుణంలోనే ఆగ్రాకు వరద హెచ్చరికలు జారీ చేశారు. హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లో భారీ వర్షాల కారణంగా తాజ్మహల్ గోడకు యమునా నది నీరు చేరుకుంది. ఢిల్లీకి ఆనుకొని ఉన్న యమునా నదిలో అరవై మూడేళ్ల రికార్డు స్థాయిలో ఇప్పుడు వరద నీరు వచ్చి చేరింది. ఎడతెరిపి లేని వర్షం కారణంగా యమునా నది నీటి మట్టం ఆదివారం ఉదయం రెండు వందల ఐదు పాయింట్ మూడు మూడు మీటర్ల కంటే ఎక్కువగా ప్రవహిస్తోంది. యమునా నది రెండు వందల నాలుగు పాయింట్ ఐదు మీటర్లు చేరడంతో హెచ్చరికను జారీ చేశారు. రెండు వందల ఐదు పాయింట్ మూడు మూడు మీటర్లు ప్రమాద సూచికగా పేర్కొన్నారు. రెండు వందల ఆరు మీటర్లు చేరితే ప్రజలను తరలించడం ప్రారంభమవుతుంది. లోహా ఫుల్ మరియు మయూర్ విహార్ నుండి డ్రోన్ దృశ్యాలు ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా యమునా నది ప్రమాద స్థాయి కంటే ఎక్కువగా ప్రవహిస్తున్నట్లు చూపించాయి. భారీ వర్షాలకు తోడు హత్నీకుండ్, వజీరాబాద్ బ్యారేజీల నుంచి భారీగా నీటిని విడుదల చేస్తుండడం యమునా నది నీటి మట్టం పెరగడానికి కారణమవుతుంది. ప్రజలు తమ సామాన్లతో వరద నీటి నుంచి సురక్షిత ప్రాంతాలకు వెళ్తున్న దృశ్యాలు సోషల్ మీడియాలో కనిపిస్తున్నాయి. యమునా నది వరద ప్రభావిత ప్రాంతాల ప్రజల కోసం ముప్పై ఎనిమిది ప్రాంతాలలో సహాయక శిబిరాలు ఏర్పాటు చేశారు. నిరాశ్రయులైన వారి కోసం ఐదు వందల ఇరవై రెండు టెంట్లు ఏర్పాటు చేశారు. యమునా నదిలో అరవై మూడేళ్ల రికార్డు స్థాయిలో వరద నీరు వచ్చి చేరింది. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వచ్చిన చారిత్రక వరద స్థాయిలకు ఇది చాలా దగ్గరగా ఉంది. వరద నీరు కారణంగా మజ్ను కాటిల్లా, సలీంగర్ బైపాస్ మధ్య ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడింది. పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని నిగంబోధ్ ఘాట్, గీతా కాలనీలోని దహన సంస్కారాలను ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ నిలిపివేసింది. జైత్పూర్లోని Vishwakarma colony, civil lines monastery మార్కెట్లోకి వరద నీరు చేరింది. కొండ ప్రాంతాలలో కురుస్తున్న వర్షాలకు ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్న వరదతో ఢిల్లీలోని యమునా నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలలోని ఇళ్లు జలదిగ్బంధంలో మునిగిపోయాయి. నది ఒడ్డున నివసించే ప్రజలకు ఇళ్లను ఖాళీ చేయాలని అధికారులు పడవల ద్వారా ప్రకటనలు చేస్తున్నారు. హర్యానాలోని యమునా నగర్లోని Hathnikund barrage, Wazirabad barrage, Okhla barrage నుంచి వరద వచ్చి చేరుతుండటంతో యమునా నదిలో ప్రవాహం క్రమక్రమంగా పెరుగుతున్నట్లు అధికారులు పేర్కొన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.